అందరికీ నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా వీడియోస్ చూసినట్టయితే నా పేరు రాధిక. సో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే ఒకసారి నా వీడియోస్ అన్నీ చూస్తే మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఏమైనా అనిపిస్తే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న subscribe చేసుకోండి. నిన్న చేపలకి ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. ఫస్ట్ చేపలకి ప్రిపేర్ చేసుకొని షార్ట్ కూడా అప్లోడ్ చేశాను నేను. తర్వాత చేపలకి వెళ్ళామన్నమాట. వెళ్తే అక్కడ ఎంత క్యూ ఉందంటే అంత క్యూ ఉంది. సర్లే వద్దులే అని చెప్పి చికెన్ తీసుకొని వచ్చాం. చికెన్ కూడా నేను అసలు చాలా నీట్గా కడుక్కుంటా. నేను ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ చికెన్ కడుక్కుంటాను ఉప్పు పసుపు వేసుకొని. ఫస్ట్ ఉప్పు పసుపు వేసుకొని కడుక్కున్న తర్వాత వాటర్ తోటి 3-4 టైమ్స్ ఈజీగా కడుక్కుంటాను. చికెన్ కడిగినంతసేపు విమ్ లిక్విడ్ వేసుకొని చేతులు కడుక్కుంటూనే ఉంటాము. వన్స్ చికెన్ బాండీలో పడ్డాకే ఇక సైలెంట్గా మళ్ళీ చేతులు కడుక్కొని వదిలేస్తాము. అసలు ఆ చికెన్కి వచ్చే నీచు వాసన మామూలుగా ఉంటుంది. కొంతమంది అంటే నాన్ వెజ్ అసలు కడగరు, మటన్ అసలు కడగకుండా డైరెక్ట్గా వేసేస్తారంట, దాని టేస్ట్ పోయిద్దని. అసలు చాలా దారుణంగా అనిపించిద్ది. దానికి ఎంతో కొంత బ్లడ్ ఉంటుంది. అదిగాక అక్కడ కట్ చేసే వాళ్ళు ఎలా కోసారు ఏమో అవన్నీ తెలియదు కదా. ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే ఏంటంటే కొంచెం ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా పోతుంది. ఎలా అయినా మనం కుక్ చేసినప్పుడు పోతుంది. ఉప్పు పసుపు వేసి కడుక్కుంటే కొంచెం నీచు వాసన అనేది తగ్గిద్ది అనమాట. సో నా ఒపీనియన్ అయితే అది. మీరు ఎలా చేసుకుంటారు ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇక sunday వచ్చిందంటే మామూలు పని ఉండదు, అసలు ఎక్కువ పని ఉంటుంది. ఆ రోజు షింకులన్నీ ఇంకా 2-3 సార్లు కడగాలి ఆ నీచు వాసన పోవాలంటే. లేదంటే చిన్న చిన్న పురుగులు వచ్చి చేరతాయి కదా. నేను ఇక్కడ ఉల్లిపాయలు ఆనియన్స్ వేసేసి అవతలకి వెళ్ళిపోయా. కానీ సిమ్లో పెట్టుకోండి ఎప్పుడైనా సరే. మీరు కుకింగ్ చేసేటప్పుడు చికెన్ కానీ ఏదైనా చేసేటప్పుడు కొంచెం టైం పట్టిద్ది. పక్కకి వెళ్తున్నాం అనుకున్నప్పుడు ఖచ్చితంగా సిమ్లోనే పెట్టుకోండి పొయ్యిని. సిమ్లో పెట్టుకొని చేసిన కర్రీకి అండ్ హైలో పెట్టుకొని చేసిన కర్రీకి చాలా టేస్ట్ అనేది తేడా వచ్చింది, అదేం తెలియదు. నార్మల్ కర్రీ అయినా సరే సిమ్లో పెట్టుకొని చేస్తే ఏదో తెలియని టేస్ట్ వస్తుంది. అది ఎందుకో మీకు ఏదైనా తెలిస్తే కామెంట్ చేయండి. హైలో పెట్టుకొని ఫాస్ట్ ఫాస్ట్గా ఉడికిందిలే అనుకుంటామా, కాదు. సిమ్లో పెట్టుకుని ఇప్పుడు నేను చికెన్ వండుకొని చూడండి, అసలు పిచ్చ టేస్ట్ ఉంటుంది. అడుగంటకుండా చూసుకోండి, అడుగంటితే కొంచెం అంత బాగోదు. నేను ఎక్కువ అల్లం వెల్లుల్లి పేస్టే వేస్తాను, మసాలా కూడా వేసుకుంటా, కొంచెమే వేస్తాను మసాలా కూడా. అండ్ నేను లాస్ట్ సాటర్డే రోజు వీడియో పోస్ట్ చేశాను. ఏంటి అని అంటే సాటర్డే నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట. ఆ వ్లాగ్ అనేది పోస్ట్ చేశాను sunday morning రోజు. మీరు ఎవరైనా సరే చూడకపోతే ఒకసారి చూసేయండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఎవరైనా స్టార్ట్ చేస్తే మాత్రం సారీ, కొంచెం మీకు కొంచెం ఇన్ఫర్మేషన్ అన్నట్టు నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించింది ఏంటో కూడా ఒకసారి చూసి కామెంట్ చేసి చెప్పండి. అలా షాపింగ్ చేయటం వల్ల మనం కొత్త కొత్తవి ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది. నేను ఇక్కడ ఎవరిని కొనుక్కోమని అయితే అసలు ఎప్పటికీ సజెస్ట్ చేయను. ఎందుకంటే బట్టలు కొనుక్కోవడం అనేది వేస్ట్ ప్రాసెస్. అంటే మంచి మంచివి కొనుక్కోండిలే కానీ ఎప్పుడో ఒకసారి కొనుక్కోండి, అంతేగాని పెద్ద గూగుల్ కొనుక్కోవద్దు. బట్టలకు పెట్టింది తిరిగి రాదు. ఇంకా జ్యువెలరీ కానీ సిల్వర్ అలాంటివి కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను చూడండి. Gas stove gas lighter ఒక్కొక్కసారి ఎలగదు కదా. అలాంటప్పుడు ఏంటంటే నిప్పు ఉంటుంది కదా, ఇప్పుడు ఆ గ్యాస్ స్టవ్లో కనుక ఒక 2 minutes అలా పెట్టామంటే మళ్ళీ గ్యాస్ వెలుగుతుంది. పక్కన నేను వెలిగించాను. ఇదే ప్రాసెస్ నేను ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి చేస్తాను. ఇప్పుడు మా బుడ్డది బాగా అటు ఇటు నడుస్తూ ఉంటుంది కదా, ఆ గ్యాస్ లైటర్ అందుకొని నోట్లో పెట్టుకుంటూ ఉంటుంది అనమాట. మనం ఎంత ట్రై చేసినా కానీ అటు ఇటు వచ్చేటప్పుడు నోట్లో పెట్టుకుంటుంది. సో అలాంటప్పుడు అది తడిచి లైటర్ అనేది ఆన్ అవ్వట్లేదు అనమాట. మా అమ్మమ్మ చెప్పింది అనమాట ఈ ట్రిక్, నువ్వేం చేయొద్దు రాధిక, స్టవ్ ఆన్ చేసి ఒక 2 మినిట్స్ దాని మీద పెట్టేసి అది వేడవ్వంగానే లైటర్ మామూలుగా వెలిగిపోయిద్ది అని చెప్పి. సో ఎన్ని రోజుల నుంచి అంతే ట్రై చేస్తున్నాను, ఒక 1 మంత్ నుంచి. మళ్ళీ మార్చాలి నేను కూడా, ఇంకెందుకులే మార్చడం, ఇలా వర్క్ అవుతుంది కదా అని. సో అంతే ఉంచేసాను. ఇక చికెన్ అయితే ఉడకబెట్టడానికి చికెన్ వేసేస్తున్నా. మళ్ళీ చికెన్ వేసినా కూడా నేను చేతులు కడుక్కుంటాను. ఇంకా నేను మా పాపకు అపోలో నుంచి కొన్ని కొన్ని తెప్పించుకున్నాను అనమాట. అవన్నీ కూడా నేను ఈ వీడియోస్లో చూపిస్తూనే ఉంటాను, మీకు చూసేయండి. అండ్ నేను ఇంకో విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మీరు ఎవరైనా సరే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఒకసారి నాకు కూడా కామెంట్ చేయండి, మీరు ఎలాంటి కంటెంట్ చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. నేను ఈ మధ్య కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నారు కదా, కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఏంటో టెక్ ఛానల్స్ని కాపీ చేసి, I mean tech channels వాళ్ళు చెప్తారు కదా ఇన్ఫర్మేషన్, అదే ఇన్ఫర్మేషను అదే హెడ్డింగ్లు పెట్టేసేసి చెప్తూ ఉంటారనమాట. దాంట్లో ఇన్ఫర్మేటివ్ టాపిక్ అంత నాకేం అనిపించట్లేదు. టెక్ ఛానల్స్ వాళ్ళు కూడా మీరు గమనిస్తే ఒక 50% మాత్రమే ఇన్ఫర్మేషన్ అనిపిస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ కూడా నాకు అదంత ఇన్ఫర్మేషనేనా అన్నట్టు అనిపిస్తుంది. కాకపోతే వాళ్ళందరూ ఒక టెక్ ఛానల్ రన్ చేస్తున్నారు. ఓల్డ్ టెక్ ఛానల్స్ కూడా చాలా ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర కూడా అంత ఇన్ఫర్మేషన్ అంత సక్సెస్ అవ్వటానికి నాకేం అనిపించట్లేదు. లేకపోతే నాకే అర్థం కావట్లేదా అని కూడా అర్థం కావట్లేదు. నేను ఇంకా ముందు ముందు వీడియోస్లో కంపల్సరీగా అసలు షార్ట్స్ వల్ల యూజ్ ఉందా, లాంగ్ వీడియోస్ వల్ల యూజ్ ఉందా, టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్పేవన్నీ కరెక్టేనా, ఇదంతా కూడా నేను మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. కంపల్సరీగా ఈసారి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, షార్ట్స్ బెస్టా లాంగ్ వీడియోస్ బెస్టా, ఇదంతా కూడా నేను మీతో చెప్పడానికి ట్రై చేస్తాను నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఎందుకంటే నాకు 2 years experience ఉంది, సక్సెస్ అయినా కాకపోయినా 2 years అనేది ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి కొంచెమైనా సరే ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడ మీరు అనుకోవచ్చు కారం స్పూన్ తోటి వేయట్లేదు డబ్బాతో వేస్తున్నాను అని చెప్పి. నాకు ఒక ఐడియా ఉంటుంది అనమాట కారం గురించి. అది బాగా ఎర్రగా కనిపిస్తే చికెన్కి సరిపడా కారం అందినట్టు, కొంచెం లైట్ కారంగా అనిపిస్తే కారం కలర్ అర్థమవుతుంది మనం చికెన్లో వేసినప్పుడు. ఆ కలర్ అనేది కొంచెం లైట్ షేడ్ ఉందనుకోండి కారం సరిపోలేదు, కొంచెం డార్క్గా ఉందంటే స్పైసీగా ఉందన్నట్టు. సో అదే బేసిక్ మీద వేసుకుంటాను తప్పితే దాంట్లో స్పూన్లు పెట్టి మళ్ళీ ఇన్ని స్పూన్లు వేసాం అన్ని స్పూన్లు వేసాం ఇవన్నీ నేను చేయలేను అనమాట. అంత టైం టేకింగ్ ప్రాసెస్. అలా వేసేస్తూ ఉంటా. రెడ్ కలర్లో అనిపించింది అంటే చాలు స్పైసీగా ఉంటుంది, కొంచెం ఎలాగో లెమన్ పిండుకుంటాం కదా మనం రైస్లో, సో ఓకే సరిపోతుంది అని చెప్పి వదిలేస్తా. Chicken masala and garam masala add చేస్తాను అనమాట. నేను ఇంట్లోనే గరం మసాలా ప్రిపేర్ చేసుకుంటే, ఇంతకుముందు అసలు ఎప్పుడు చికెన్ మసాలా యూజ్ చేసేదాన్ని కాదు. అంతకుముందు గరం మసాలా అయిపోతే చికెన్ మసాలా తెచ్చుకుంటే అదే ఉంది, సో ఉంది కదా దాంట్లోనే అది కొంచెం ఇది కొంచెం యాడ్ చేస్తాను అనమాట. ఇది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి, చెక్క, లవంగాలు ఇవన్నీ వేసుకొని చేసుకుంటాం కదా ఫ్రై చేసి, ప్యాన్ ఫ్రై చేసి. సో అదే అనమాట. కొంచెం అది కొంచెం ఇది వేసుకుంటే టేస్ట్ బాగుంది. నేను చికెన్ వచ్చేసి, కానీ వేడి వేడిగా చికెను తింటే చాలా బాగుంటుంది నిజం చెప్పాలంటే. ఫిష్ ఏంటంటే చేపల పులుసు ఏంటంటే ఆరినాక ఆరిపోయినాక తింటే బాగుంటుంది. వేడంతా ఆరిపోయినాక తిన్నామంటే చేపల పులుసు ఇవాళ చేసుకున్న దానికంటే రేపు తింటే బాగుంటుంది. చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ ఏంటంటే వేడి వేడిగా తింటే అసలు భలే మెత్తగానే ముక్క బాగుంటుంది. మీరు ఎవరైనా సరే వేడివేడిగా తింటారా లేకపోతే నార్మల్గా తింటారా ట్రై చెప్పండి ఒకసారి కామెంట్ చేసి. అండ్ నాకు చికెన్లో కూడా పెద్ద పెద్ద వెరైటీస్ ఏం రావు, రెండే రెండు వచ్చు. ఒకటి ఏంటంటే చికెన్ కర్రీ, ఇంకోటి ఏంటంటే ఫ్రై.
ఇంతే, ఈ 2 మాత్రమే వచ్చాయి కదా, నాకు వేరే వేరేవి కూడా రావు. సో ఇక్కడైతే అపోలో నుంచి కొన్ని కొన్ని తెప్పించాను అనమాట మా పాపకి, అవే నేను చూపిస్తున్నా. నేను ఎక్కువ అపోలోనే ప్రిఫర్ చేస్తే ఇంకా అసలు ఎక్కడికి వెళ్ళను, ఇంకా దేంట్లో కూడా తీసుకురాడు మా హస్బెండ్ కూడా, ఓన్లీ అపోలోనే. కొంతమంది మెడ్ ప్లస్ ఇలా ట్రై చేస్తారు కానీ ఏమో మాకు ఇక్కడ పక్కనే ఉంటుంది కాబట్టి ఎక్కువ అపోలోనే. ఇవి వచ్చేసి మిల్క్ పౌడర్స్ అనమాట. ఇప్పుడు మా పాపకైతే మిల్క్ పౌడర్తో అసలు పనే లేదు, కానీ నేను తెప్పించాను. ఎందుకంటే పాలు ఇరిగిపోవచ్చు, ఒక్కోసారి పాల ప్యాకెట్ ఉండకపోవచ్చు. అలాంటప్పుడు ఏంటంటే పట్టుకోవడానికి చేతి కింద ఉంటాయని ఒకసారి 3 ప్యాకెట్స్ తెప్పించేసుకుంటా. అలాగే మనం పడుకునే ముందు పాలు ఒకసారి బర్రె పాలు పట్టుకుంటా నేను, I mean packet పాలు పట్టేసేస్తా. తర్వాత పౌడర్ పాలు 2 టైమ్స్ పడతా అనమాట. డైలీ మ్యాక్సిమం నైట్ పడుకునే ముందు 3 టైమ్స్ తాగిద్ది, పడుకునే ముందు ఒకసారి తాగిద్ది, పడుకున్నాక 2 టైమ్స్ తాగిద్ది అనమాట. 3కి ఒకసారి, I mean 1కి ఒకసారి, 3కి ఒకసారి, అలా 3 టైమ్స్ తాగిద్ది అనమాట. నేను సెరెలాక్ కూడా ఇదే యూజ్ చేస్తాను, నెస్లే వాళ్ళది. నేను అంతేగాని హోమ్ మేడ్ సెరెలాక్ ఇలాంటివి ఏవీ ట్రై చేయలేదు నిజం చెప్పాలంటే. ఈ మధ్య చాలామంది హోమ్ మేడ్ సిర్లాక్లు కూడా ట్రై చేస్తున్నారు కదా, అవి కూడా అమ్ముతున్నారు ఆన్లైన్లో. సో ఏదైనా సరే ఆన్లైన్లో మనం ప్రతిదీ ఇలాంటివి కొనుక్కుంటున్నామంటే అది మన బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ లాంటివి. సారీ, ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే పిల్లలకి యూజ్ చేసేవి మినిమం 1 ఇయర్ మాత్రమే ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. Minimum at least 1 year expiry date ఉంటుంది, ఇంతకు మించి అసలు ఉండదు. పాల పౌడర్ కానీ, I mean ఏంటిది సెరెలాక్ కానీ ఇంతకు మించి ఎప్పుడూ యూజ్ చేయొద్దు పిల్లలకి. దాని మీద కూడా జనవరి 25 ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ జనవరి 25, ఇంతే, ఇంతకు మించి అసలు యూజ్ చేసుకోవద్దు ఎప్పుడైనా సరే. పిల్లలు ఎక్స్పైరీ అయినా కనుక పట్టారంటే చాలా పాయిజన్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది, ఆ ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి మిల్క్ బాటిల్స్ తెప్పించాను కొత్తవి. మా పాపకు అసలు ఇప్పుడు మిల్క్ బాటిల్స్తో పని లేదు నిజం చెప్పాలంటే. డాక్టర్ అయితే మిల్క్ బాటిల్స్ స్టాప్ చేయండి అమ్మ, పర్లేదు 1 ఇయర్ దాటి 1 ఇయర్ అయిపోయింది కదా అని చెప్పారు. కానీ పిల్లలు ఎప్పుడైతే నైట్ టైం పాలు తాగటం మానేస్తారో అప్పుడే మిల్క్ బాటిల్ అనేది మానేస్తారు. వాళ్ళకి మిల్క్ బాటిల్ కుతి చాలా ఉంటుంది అనమాట. బాటిల్ ఫీడింగ్ అయినా బ్రెస్ట్ ఫీడింగ్ అయినా వాళ్ళు పడుకుంటా తాగుతారనమాట, ఒళ్ళో పడుకొని తాగుతూ ఉంటారు కదా. సో వాళ్ళకి ఆ కుతి చాలా ఉంటుంది. ఇది 220 రూపీస్ పడింది అనమాట. బాటిల్ వచ్చేసి 210 ఏమో పడింది. ఇప్పుడు అవసరం లేదు కాబట్టి నేను ఎక్కువ కూడా వేరే వేరే కంపెనీలు ట్రై చేద్దామని నేనేం అనుకోలేదు. అంతకుముందు మీమి చిక్కో నేను ఆల్రెడీ బాటిల్స్ ఏమి యూజ్ చేశానో కూడా చెప్పాను. పీజీని ఇలాంటివన్నీ మంచి మంచి యూజ్ చేశాను. ఇప్పుడు నాకు అంత అవసరం లేదు. సో నైట్ టైమే కదా పాప తాగుతుందని చెప్పి ఓన్లీ అపోలో కూడా మంచివే అనమాట, అందుకని తెప్పించేసాను. ఇంతకుముందు యూజ్ చేసేదాన్ని అనమాట అపోలో. ఎప్పుడు మా పాప బాగా చిన్నగా ఉన్నప్పుడు 2-3 మంత్స్ అప్పుడు యూజ్ చేసిన తర్వాత అసలు యూజ్ చేయలేదు. ఎక్కువ ఇవే యూజ్ చేసా, పీజియన్, మీమి ఒకటి, చిక్కో ఒకటి, ఇవే యూజ్ చేశాను అనమాట. అండ్ పిల్లలు గ్లాస్తో పాలు తాగుతారనమాట. గ్లాస్తో మార్నింగ్ టైం ఏంటంటే గ్లాస్తో ఫీడ్ చేయొచ్చు. గ్లాస్ అంటే ఓ పెద్ద పెద్ద గ్లాసులు అనుకోవద్దు, చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదా పిల్లలకి ఇచ్చేవి, చిన్న గ్లాస్ స్టార్టింగ్ సైజ్ గ్లాస్ అనమాట. అది కూడా ఆ గ్లాస్ తోటి కూడా ఒకసారి తాగుతారేమో అంతే. మనం డాక్టర్ ఏం చెప్తారంటే మీరు కంపల్సరీగా బాటిల్ మానిపించండి అని చెప్తారు. అది అయ్యే పని అయితే కాదు. ఎప్పుడు అయ్యిద్ది అని అంటే వాళ్ళు నైట్ టైం పూర్తిగా స్టాప్ చేసినప్పుడు మిల్క్ తాగటం, అప్పుడు వాళ్ళు కంపల్సరీగా తాగటం మానేస్తారు. బాటిల్ ఫీడింగ్ అనేది మానేసి ఇక చిన్నగా గ్లాస్లో పడితే తాగుతారు అనమాట. నేను మార్నింగ్ టైం ఏంటంటే గ్లాస్లో ఇస్తాను తనకి. నిద్రపోయే ముందు కంపల్సరీగా మళ్ళీ బాటిల్ ఫీడింగ్ కావాల్సిందే తనకి. కంపల్సరీగా నోట్లో వేలేసి చీకుతూ ఉంటుంది, ఇక ఏడుస్తూ ఉంటారు, ఇక తప్పదు అలాంటప్పుడు.
సో ఇక్కడ వచ్చేసి నేను బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏదో ఉందని జీడిపప్పులు వేసాను తప్పితే నేను లేకపోతే అసలు జీడిపప్పులు వేయను. అవి ఉంటే ఇంట్లో ఎక్కువ నేనే తింటూ ఉంటా. సో అందుకనే ఇక్కడ పలావ్లో వేసాను తప్పితే లేకపోతే నార్మల్గా నేను అసలు వేయను. పలావ్ కూడా, I mean బిర్యానీకి కూడా సారీ, నేను ఎప్పుడో రేర్గా చేస్తాను తప్పితే రెగ్యులర్గా అసలు చెయ్యను. అది కూడా అంత టేస్టీగా ఏం కుదరదు, జస్ట్ యావరేజ్ చేస్తా. చికెన్ చేసిన రోజు ఇంకా ఎక్కువ పని, మా పాప కోసం ఏదో ఒకటి సపరేట్గా చేయాలి. నా వీడియో ఎలా ఉందో చూసి నచ్చితే subscribe చేసుకోండి.